Srikalahasti Janasena మాజీ ఇన్ఛార్జ్ కోట వినుత, ఆమె భర్త చంద్రబాబు దగ్గర పనిచేసిన డ్రైవర్ Srinivasa Rayudu ఇటీవల దారుణమైన స్థితిలో మరణించిన విషయం తెలిసిందే. అతన్ని వినూత, చంద్రబాబు ఇంకా కొంతమంది కలిసి చంపేశారు అని పోలీసుల విచారణలో బయటపడింది. వినూత, చంద్రబాబు, ఇతర నిందితులు వీరందరూ కూడా పోలీసుల అదుపులో ఉన్నారు ప్రస్తుతం. ఈ కేసుకు సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవడం కోసం పోలీసులు విచారణ ఇంకా జరుపుతూనే ఉన్నారు. ఇందులో భాగంగానే రోజుకో తీరుగా సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. కోట వినూత కుటుంబానికి శ్రీనివాసరాయుడుతో దాదాపుగా 16 సంవత్సరాలుగా అనుబంధం ఉంది. Srinivasa Rayudu కోటా వినూతకు డ్రైవర్గా, వ్యక్తిగత సహాయకుడిగా, రాజకీయ సలహాదారుడిగా కూడా పనిచేశాడు. కొన్ని రోజుల క్రితము వినూత శ్రీకాళహస్తి మీడియా వాట్సాప్ గ్రూప్లో ఒక పోస్ట్ చేశారు. ఇకపై శ్రీనివాసరాయుడుతో తనకు ఎలాంటి సంబంధం లేదు అంటూ దాని అర్థము అతన్ని విధుల నుంచి తొలగిస్తున్నట్లు కూడా ప్రకటించారు. అయితే ఆ తర్వాత కొన్ని డేస్కి శ్రీనివాసనాయుడు చెన్నైలోని ఒక నదిలో విగత జీవిలాగా కనిపించాడు. పోలీసులు అనేక కోణాల్లో దర్యాప్తు చేసి కోట వినూత, ఆమె భర్త చంద్రబాబు ఇంకా కొంతమందిని అరెస్ట్ చేశారు. కోట వినూత పేరు Srinivasa Rayudu చేతి మీద ఉండటం పోలీసులకు ఈ కేసును త్వరగా దర్యాప్తు చేయడానికి హెల్ప్ చేసిందని చెప్పాలి. ఈ నేపథ్యంలో Srinivasa Rayudu case విషయంలో అనేక విషయాలు ప్రస్తుతం వెలుగు చూస్తున్నాయి. కోట వినూతకు చెందిన వ్యక్తిగత వీడియోలు డ్రైవర్ Srinivasa Rayudu దగ్గర ఉన్నట్లు పోలీసులు చెప్తున్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో కీలక రాజకీయ నాయకుడిగా ఉన్న ఒక వ్యక్తి కోట వినూత యొక్క పర్సనల్ రూమ్స్ లో కెమెరాలు పెట్టించాడని, ఆ వీడియోల్ని ఆయనకు చేరవేయడంలో Srinivasa Rayudu కీలక పాత్ర పోషించాడని, దానికోసం ఆ నాయకుడు ఈ శ్రీనివాసరాయుడికి 30 లక్షల వరకు డబ్బులు ఇచ్చాడని ఈ వినూత దంపతులు పోలీసుల విచారణలో వెల్లడించినట్లుగా తెలుస్తోంది. ఈ వీడియోస్ ని నేను బయట పెడతాను అంటూ కోట వినూత దంపతుల్ని ఆ రాజకీయ నాయకుడు బెదిరించాడని, కోట వినూత అనుచరులకు ఆ వీడియోల్ని పంపిస్తానని భయభ్రాంతులకు గురిచేశాడని, అతన్ని గ్రూప్ నుంచి తొలగించారు, ఇతనికి మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి ఈ దంపతులు కూడా వెల్లడించారు. అయితే ఈ విషయాన్ని జనసేనలో ఉన్న ఓ కీలక నాయకుడికి కోట వినూత దంపతులు చెప్పినప్పటికీ ఆయన పట్టించుకోలేదు. ఆయన పట్టించుకోలేదు కాబట్టి ఈ దారుణానికి వాళ్ళు పాల్పడినట్లుగా కూడా పోలీసుల విచారణలో చెప్తున్నారు. అయితే దీనిని జనసేన కానీ టీడీపీ నాయకులు కానీ ఖండిస్తున్నారు. పోలీసులకు దొరికిన తర్వాత ఈ వినూత దంపతులు మాట మారుస్తున్నారని, కోట వినూత పేరును చేతి మీద పచ్చబొట్టు పొడిపించుకున్నారు అంటే జరిగిన వ్యవహారం ఏంటో అర్థం కావడం లేదా అంటూ కూడా టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు అంటున్నారు. ఇదంతా వేరే వ్యవహారం వల్ల జరిగిందని, దానిని డైవర్ట్ చేయడానికి ఇలాంటి పథకాలేయో వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు అంటూ కూడా ఆరోపిస్తున్నారు. అయితే ఈ కేసులో ఇంకా మరిన్ని విషయాలు వెలుగులోకి రావాల్సి ఉన్నందున పోలీసులు మరింత లోతుగా విచారిస్తున్నారు. పోలీసులు చెప్తున్న ప్రకారం అయితే ఈ కేసుకు సంబంధించి మరికొద్ది రోజుల్లో మరిన్ని విషయాలు, మరిన్ని నిజాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది.